హాయ్ అందరికీ, PA information ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు మనం రైతు రుణమాఫీ అమల్లో 31 టెక్నికల్ సమస్యలు ఉన్నాయి, దానికి పరిష్కారం గురించి ఈరోజు తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన తెలంగాణ రుణమాఫీలో సాంకేతిక సమస్యలు తలెత్తాయని వ్యవసాయ శాఖ తెలిపింది. ముఖ్యంగా 31 సమస్యలను గుర్తించినట్లు వెల్లడించింది. ఈ సమస్యలు ఎలా పరిష్కరించాలి, ఫిర్యాదులు ఎక్కడ చేయాలనేది ఇక్కడ వివరిస్తాను. రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీ పథకంలో అమల్లో 31 సాంకేతిక సమస్యలు రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులు గుర్తించారు. వాటికి కారణాలు తెలియజేస్తూ పరిష్కారాలు కొన్ని ప్రభుత్వ పరిధిలో మరికొన్ని బ్యాంక్ పరిధిలో ఉన్నట్లు తెలిపారు. రుణమాఫీ కాని రైతులకు 31 సాంకేతిక కారణాల జాబితాలను అందించి అందులో వారికి సంబంధించిన సమస్యను దానికి పరిష్కారాన్ని తెలియజేయాలని వివరించారు. ఏవైతే ఉన్నాయో 31 సాంకేతిక కారణాలు ఏవైతే ఉన్నాయో, ఫస్ట్ ఏంటంటే ప్రభుత్వం తరపు నుంచి కొన్ని సాంకేతిక సమస్యలు ఉన్నాయి. దాంతోపాటు బ్యాంక్లో కూడా కొన్ని సమస్యలు, సాంకేతిక సమస్యలను ఉన్నాయి. అవి ఏవి అనేవి సమస్యలు ఒకసారి 31 సాంకేతిక సమస్యలు ఉన్నాయి. ఓకే, కారణాలు ఏంటంటే ఫస్ట్ ఖాతాదారు నంబర్తో యాప్ తనిఖీ చేసినప్పుడు టు బీ ప్రాసెస్డ్ అని వస్తే మొదటి మరియు రెండవ విడత రుణమాఫీ కానట్లుగా భావించాలి. మూడవ విడత రుణమాఫీకి అర్హత ఉందా లేదా అన్న విషయం తెలుసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే మనం ఖాతాదారుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేసినప్పుడు టు బీ ప్రాసెస్డ్ అని పడితే ఫస్ట్ విడత, సెకండ్ విడత రెండు విడతల్లో ఒకవేళ కానట్లుగా భావించాలన్నమాట. ఒకవేళ టు బీ ప్రాసెస్డ్ అని పడితే మూడో విడతకు ఆయన అర్హత ఉందా లేదని ఒకసారి తెలుసుకోవాలి. ఎందుకంటే 1 లక్ష ఉంటే మరియు 2 లక్షల లోపు ఉంటే టు బీ ప్రాసెస్డ్ అని పడుతుంది. కాబట్టి మూడో విడతకు అర్హత ఉందా లేదని తెలుసుకోవాలి. తర్వాత ఇన్వాలిడ్ ఆధార్ నెంబర్ వస్తే సరైన ఆధార్ నెంబరు నమోదు చేసేలా బ్యాంకు ఆదేశాలు ఇవ్వాలి. ఏదైనా ఇన్వాలిడ్ ఆధార్ నెంబర్ వస్తే ఆధార్ నెంబర్ని కరెక్ట్గా ఎంటర్ చేసి చెక్ చేయాలి, బ్యాంక్ ఆదేశాలు ఇవ్వాలి ఏందనేసి. ఓకేనా. దాంతోపాటు నో డాటా ఫౌండ్ అని వస్తే రుణమాఫీ ప్రభుత్వం ప్రామాణికంగా తీసుకొని కాలపరిమితిలో రుణాలు ఖాతా లేదని అర్థం. ఎందుకంటే ఇప్పుడు నో డాటా ఫౌండ్ వస్తే ఒకవేళ మీకు డిసెంబర్ వరకు మాత్రమే అది రుణమాఫీ అవుతుంది. ఆ తర్వాత తీసుకున్న రుణమాఫీ అనేది అవ్వదు. ఒకవేళ ఆ కాల పరిమితిలోపు ఉన్నది ఉంటేనే మాత్రమే రుణమాఫీ అవుతుంది. ఓకేనా. దాంతోపాటు ఆధార్ రుణ ఖాతాలో వేరువేరు పేర్లు ఉంటే ఆధార్ నెంబర్ను అప్లోడ్ చేసేందుకు బ్యాంకులో ఇస్తే సరిపోతుంది. ఒకవేళ ఆధార్ కార్డ్ నెంబర్ మరియు బ్యాంక్ అకౌంట్ ఖాతా రుణ ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఒకవేళ పేరు అనేది వేరు వేరు ఉన్నా, ఏదైనా ఆధార్ కార్డ్ నెంబర్ వేరు వేరు ఉంటే మా ఒకవేళ బ్యాంకర్కి ఎవరైతే ఉంటో బ్యాంకులో వెళ్ళి మన ఆధార్ కార్డ్ నెంబర్కు ఖాతా నెంబర్కు మనం అప్లోడ్ చేయమని ఆధార్ కార్డ్ నెంబర్ ఆధార్ ఇచ్చేస్తే సరిపోతుంది.
కుటుంబ నిర్ధారణను ఆధారంగా లింక్ చేసే విధంగా చూడాలి. కుటుంబ ఆధార నిర్ధారణ కూడా అక్కడ బ్యాంక్లో ఏంటంటే నిర్ధారణ కోసం ఆధారంగా బ్యాంక్ చేసే విధానంగా చూడాలన్నమాట. ఓకేనా. దాంతోపాటు కుటుంబ సభ్యుల్లో ఒకరు ప్రభుత్వ ఉద్యోగి అయినా సర్వీస్ పెన్షనర్ అయినా ప్రభుత్వం జీవో ప్రకారం రుణమాఫీకి అర్హత లేదని విషయం తెలుసుకోవాలి. ఓకేనా. ఎట్లాగో ప్రభుత్వ ఉద్యోగం ఎవరైనా ఒక్కరున్నా కూడా వాళ్ళకు అర్హత అనేది ఉండదు. పట్టాదారు పాస్బుక్ లేదని వస్తే భార్య కానీ భర్త పేరిట మరో ఖాతా ఉందని తెలుసుకోవాలి. ఒకవేళ పట్టా పాస్బుక్ లేదని వస్తుంది అనుకోండి, ఇంకో ఖాతా ఉందని తెలుసుకోవాలన్నమాట. ఓకేనా. రేషన్ కార్డు లేకపోతే ఇతర అర్హతల ప్రతిపాదకన మంజూరుకు అవకాశాలు ప్రభుత్వం పరిశీలించాలి. రేషన్ కార్డు లేకపోయినా కూడా ఏంటంటే ఇంకో ఇప్పుడు రేషన్ కార్డు లేకపోయినా కూడా 2 lakhs వరకు రుణమాఫీ అవుతుందని ఇంతకుముందు చెప్పారు, గవర్నమెంట్ చెప్పారు. కాబట్టి దాని ద్వారా మనకి రేషన్ కార్డు లేకపోయినా కూడా దీనికి అర్హత ఉంది. నగదు రైతు ఖాతాలో జమ కాకుండా తిరిగి వచ్చిన ఖాతా మూతబడిన అర్హుడైతే మరో ప్రత్యామ్నాయాలు పొదుపు ఖాతాలో నిధులు జమ చేయాలి. ఒకవేళ మనం కొన్నిసార్లు అకౌంట్ ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో ఆ అకౌంట్లో మనకు దాంట్లో అమౌంట్ ఉండకపోయినా కూడా దాన్ని కొద్దిగా అమౌంట్ జమ చేసి ఆ అకౌంట్ అనేది యాక్టివేట్ అనేది అవుతుంది. ఆ విధంగా నిధులు అనేసి మనం రుణమాఫీ అనేది అవుతుంది. దాంతోపాటు వేరు వేరు వ్యక్తులు ఒకే ఖాతా గుర్తింపు కార్డు కస్టమర్ ID ఉంటే బ్యాంకులో ఫిర్యాదు చేయాలి. రైతు 2001 కంటే ముందు మరణించిన ఆ భూమి వారసులకు పంచి ఇచ్చిన అర్హులైన వారికి ప్రభుత్వం సాయం అందిస్తుంది. ఓకేనా. వేరు వేరు ఖాతా నంబర్ గుర్తింపు ఒకవేళ చనిపోయిన వారు ఏంటంటే వాళ్ళు ప్రభుత్వ సాయం అనేది చేస్తుంది ఈ ఎవరైతే వారసులు ఉంటారో వాళ్ళ ద్వారా. దాంతోపాటు అసలు కన్నా వడ్డీ ఎక్కువగా ఉన్న ఒకే కుటుంబంలో వేరు వేరు రైతులు ఉన్న పాక్షికంగా రుణమాఫీ అయిన బ్యాంకులు తెలుసుకోవాలి. అసలు కంటే ఎక్కువగా వడ్డీ ఉన్నా కూడా, లేదంటే కొన్నిసార్లు కుటుంబంలో వేరు వేరు ఇప్పుడు ఒక ఖాతాలో తీసుకుంటా ఇంకా వేరే వేరే బ్యాంక్ అకౌంట్లో కూడా రుణాలు తీసుకుంటే పాక్షికంగా అంటే ఇప్పుడు రెండు కలిపి 2 లక్షలు ఉన్న ఒక అకౌంట్లో 1 లక్ష, ఇంకో అకౌంట్లో 1 లక్ష ఉన్న 1 లక్షనే రుణమాఫీ అవుతుంది. కాబట్టి ఏదైతే పాక్షికంగా అయిందో లేదో ఒకసారి అనేది రైతులకు చెక్ చేసుకోవాలి. వేరు వేరు బ్యాంకులో ఉంది ఒకసారి ఎక్కడెక్కడ ఉందో తెలుసుకోవాలి. ఒక కుటుంబంలో వేరు వేరు రుణాలు ఉన్నప్పటికీ అందులో ఒక సభ్యుడు ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మాఫీ కాదు. ఓకే, ఇదే తెలుసు, ప్రభుత్వ ఉద్యోగం ఎవరు ఉన్నా కూడా ఎవరు కూడా రుణమాఫీ కాదు. ఒక రైతుకు ఒకటికి మించి రుణ ఖాతాలున్న ఖాతా నంబర్ ఆధార్ లింకు లేకున్నా ఇలాంటి సమస్యలను బ్యాంకు పరిశీలించి పరిష్కరించాలి. ఒకవేళ ఒకటి కంటే ఎక్కువ రుణ ఖాతాలున్న ఆధార్ లింక్ లేకున్నా కూడా ప్రాబ్లం ఉంటుంది, అది కూడా బ్యాంకు వాళ్ళు చూసుకోవాలని అర్థం. ఓకేనా. Thank you. ఇంకేమైనా వీడియోస్ తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉంటుందో ఆ వీడియోస్ మొత్తం తెలుసుకోవాలనుకుంటే PA information ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.